నమస్తే అండి, welcome back to Umass tips. ఈరోజు ఒక మంచి మల్టీ millets dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటిని తినడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి అనే విషయాలన్నీ కూడా నేను ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా అయితే నేను ఇడ్లీ రైస్ అనేది తీసుకుంటున్నానండి. ఇక్కడ మీకు ఇక్కడ ఇడ్లీ రైస్ వద్దు, కార్బోహైడ్రేట్స్ వద్దు అనుకునే వాళ్ళు ఇడ్లీ రైస్ని స్కిప్ చేసేసి దీని బదులు మీరు అన్నీ కూడా నేను ఇప్పుడు చూపించే మిల్లెట్స్ వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడైతే నాకు కార్బోహైడ్రేట్స్ కూడా కావాలి కాబట్టి మూడు కప్పులు నేను ఇడ్లీ రైస్ తీసుకున్నాను. అలాగే ఇందులో మల్టీ మిల్లెట్స్, ఇందులో మనకి ఐదు రకాల మిల్లెట్స్ ఉంటాయండి. ఆ సామెలు, ఊదలు, అండుకొర్రలు, కొర్రలు, అరికెలు. ఇవి ఐదు రకాల్ని నేను ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకొని మిక్స్ చేసేసి ఉంచుకున్నాను అనమాట. అవి వచ్చేసి నేను ఒక కప్పు వేసాను. ఇక ఒక కప్పు వరకు నేను మినప గుళ్ళు అనేవి వేస్తున్నాను. మీరు మల్టీ మిల్లెట్సే ఇడ్లీ రైస్ బదులు మూడు కప్పులు, మొత్తం నాలుగు కప్పులు మీరు అవి వేసుకొని ఒక కప్పు మినపప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మీరు నానబెట్టుకోవాలి. అయితే సపరేట్గా నానబెట్టుకుంటున్నాను, ఎందుకంటే మిల్లెట్స్ అనేవి మనం సిక్స్ సెవెన్ టైమ్స్ కూడా కడగవలసి ఉంటుంది. అందుకని వేరువేరుగా కడిగి నానబెట్టానండి. ఇప్పుడు నేనైతే సపరేట్గా అయితే రుబ్బు రుబ్బట్లేదు, మొత్తం మిల్లెట్స్ మినపప్పు కూడా కలిపి నేను రుబ్బుతున్నానండి. దీన్ని మనం కొంచెం రవ్వ ఉండే విధంగా అనేది రుబ్బుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇదైతే నాకు రుబ్బడానికైతే మొత్తం గ్రైండ్ చేయడానికి థర్టీ మినిట్స్ వరకు అయితే పట్టిందండి. చక్కగా మనం ఎన్ని గంటలు నానబెట్టుకోవాలంటే కనీసంలో కనీసం ఎనిమిది గంటలైనా మనం మిల్లెట్స్ నానబెట్టుకుంటేనే మనకు ఆ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. చూసారా, ఈ విధంగా అనేది మనం రుబ్బుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోనే, ఇప్పుడు చలికాలం కాబట్టి మనకి ఎక్కువ ఫర్మెంట్ అవ్వదండి, అంటే త్వరగా పులవదనమాట. అందుకని నేను ముందుగానే సాల్ట్ అనేది ఇందులో కలిపేసుకుంటున్నాను. మనకి సరిపడా సాల్ట్ కలుపుకొని గరిటెతో కాకుండా మీరు చేతితో కలపండి. చేతితో కలపడం వల్ల ఏంటంటే మనకి దోశ బ్యాటర్ అనేది చక్కగా ఫర్మెంట్ అవుతుంది. మన దోశలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. గరిటెతో కలిపితే మనకు అంత టేస్ట్ రాదు. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పే టిప్పు. ఇక తర్వాత ఒక డబ్బాలోకి అనేది వేసేసుకుని దీన్ని మినిమం సిక్స్ అవర్స్ అనే మనం ఫర్మెంట్ చేసుకోవాలి. నేను ఎప్పుడు రుబ్బినా కూడా ఈవినింగ్ టైమ్స్ రుబ్బుతాను అనమాట. మార్నింగ్కి కరెక్ట్గా ఉంటుంది. చూసారా, చక్కగా పొంగి వచ్చింది. కాకపోతే కింద నేను ప్లేట్ పెట్టాను కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లము ఉండదన్నమాట. ఈ విధంగా పొంగిన దాన్ని చక్కగా తీసేసి మళ్ళీ ఇంకొక డబ్బాలోకి అనేది క్లీన్గా అనేది తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎంత కావాలో అంత అనేది తీసుకుని మనం దోశలు వేసుకునే బ్యాటర్ ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. అయితే మనం సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేసేసాము కాబట్టి నేను ఇప్పుడు యాడ్ చేయడం లేదు. దీన్ని మీరు ఊతప్పలాగా కానీ, ఇడ్లీ కానీ, దోశ కానీ మీరు చక్క చక్కగా ఎన్ని రకాలుగా మీరు గుంత పొంగనాలు కూడా మీరు వేసుకోవచ్చండి. నేను ఇప్పుడైతే దోశ వేసి చూపిస్తున్నాను. ఇది మామూలు దోశలాగా చక్కగా పల్చగా వస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని మనం చేసుకున్నామంటే చాలా మంచిది. ఇప్పుడు పిల్లలు అనేది హెల్దీ ఫుడ్స్ ఎక్కడ తింటున్నారు చెప్పండి? నూడిల్స్, బర్గర్స్, పిజ్జాలు వీటి మీద వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇలా మీరు ఆ ఈ నార్మల్గా దోశ వేసుకోవచ్చు, ఉల్లి దోశ, మసాలా దోశ, ఎగ్ దోశ, ఏ దోశ అయినా సరే మీరు ఈ బ్యాటర్తో అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పుణుకులు వేసుకోవచ్చు, గుంత పొంగనాలు, ఏదైనా సరే మీరు ఈ బ్యాటర్ని యూజ్ చేసి చేసుకోవచ్చండి. కానీ చాలా టేస్టీగా ఉంటుంది దోశలు అనేది. ఒకసారి ట్రై చేయండి, నాకు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అనేది ఓన్లీ రెసిపీసే కాదండి, అన్ని పూజా పరిహారాలు, పూజల గురించి, అలాగే మన పూజకు వాడే అన్ని పూజా సామాగ్రి మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. చూసారా ఎంత పలచగా వచ్చిందో దోశ. నేను ఇప్పుడు వచ్చేసి అల్లం పచ్చడితో తింటున్నానండి. ఇది నిల్వ ఉండే అల్లం పచ్చడి అనమాట. మనం బయట వండినా కూడా ఫోర్ ఫైవ్ మంత్స్ ఈజీగా ఉంటుంది. అల్లం పచ్చడితో అయితే తింటున్నాను, చాలా టేస్టీగా ఉన్నాయని. చూసారా ఎంత పలచగా చక్కగా హోల్స్ పడి చక్కగా ఫర్మెంట్ అయిందనమాట. సో ట్రై చేయండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంటాయండి. ఏ టు జెడ్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. మీలో ఏం కావాలన్నా కూడా నాకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ నెంబర్ కనుక వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే పసుపు కుంకుమ అనేది ప్యూర్గా దొరుకుతుందండి, ఇందులో ఎలాంటి కల్తీ ఉండదు. డైరెక్ట్ పసుపు కొమ్ముల్ని పసుపుగాను కుంకుమగాను ఆడిస్తానమాట. కావాలంటే స్క్రీన్ మీద నెంబర్.